ఇప్పుడు చెప్పండి, నీవే దేవుని రాజ్యం అయితే నువ్వు ఎవరికి విరోధంగా ఉండాలి? అంతేగా. నీ అనుభవం వీడికి లేదని వీడికి విరోధం అయితే, నీలాగా మాట్లాడలేదని వాడికి విరోధం అయితే, నీలాగా పరిచర్యలు చేయట్లేదని వాడికి విరోధం అయితే, నీలాగే తయారవ్వలేదని ఇంకొకటి విరోధం అయితే, అసలు ఏమన్నా తెలివి ఉందా? మేము నీతిమంతులు, మేము కడగబడ్డ వాళ్ళు, మేము కాల్చబడ్డ వాళ్ళు, మేము శుద్ధీకరింపబడ్డవారు, నిత్యము శుద్ధీకరణలో ఉంటున్న వాళ్ళు అనే శుద్ధులందరూ వినండి ఒక మాట. నువ్వు నీతిమంతుడు అయితే వెరీ నెక్స్ట్ పాయింట్ సమాధానం. నీ దగ్గర టన్నుల కొద్దీ నీతి ఉండి, ఏది ఉపవాస ప్రార్థనలో, కన్నీటి ప్రార్థనలో, దేవుని అగ్ని అభిషేకం, యేసు రక్తంతో కడగబడి, ఆ దేవుని అగ్ని చేత కాల్చబడి, ఇన్ని రకాలుగా శుద్ధీకరించబడి, నిత్యము వాక్యంతో స్నానం చేసి, ఇంత నీతిమంతుడు అయిపోయి, మోయలేనంత టన్నుల కొద్దీ నీతిమంతుడు అయిపోయి, నెక్స్ట్ పాయింట్ ఏముండాలి నీ దగ్గర? నీకు అసలు ఎవరితో సమాధానం లేదు. ఎవరిని చూసినా టెంపర్తనంగా మాట్లాడతావు, అలాగా అబ్బా ఉపదేశం లేదండి, అబ్బా అభిషేకం లేదండి. సైతాన్ పక్క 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 నవ్వి, అమ్మయ్య నాకు మేలు చేసే నీతిమంతుడు ఒకడు దేవుని రాజ్యంలో ఉన్నాడు. ఈ నీతిమంతుడు ఎవడికి మేలు చేస్తున్నాడు చెప్పాలి సార్? ఇప్పుడు వీడు చెడ్డోడా మీరు చెప్పండి? ఈడ సినిమా చూస్తాడా? ఈడన్నా బూతులు మాట్లాడతాడా? ఈడన్నా అబద్ధం ఆడతాడా? వీడికి రహస్య పాపాలు ఉన్నాయా? వీడికి ఏమీ లేవు, ఎవరితో సమాధానం లేదు. ఎవరన్నా ప్రెసిడెంట్ చెప్తే ఏ సంఘం ఇది, ఏ సహవాసం అంటే అబ్బే అటు చూస్తాడంతే అన్ని. వీడి చూపులకి వామ్మో నన్ను సైతాన్ని కూడా ఎప్పుడెట్టు చూడలేదే, ఈడికన్నా ఆడే నయ్యమని ఎంత దుష్టుడైనా అప్పుడప్పుడన్నా ఏదైనా తాయిలిమించాడు. ఈడేంది రెట్ట కుమ్మరస్ ఎందుకంటే మధ్యలో ఆడి పోలిక ఎందుకంటే నేను తేలా ఆడి పోలిక యేసు ప్రభు తెచ్చాడు. ఏ రాజ్యమైనను పట్టణమైనను తనకు తానే విరోధంగా వేరు పడితే అది నిలబడదు. అంటే దేవుని రాజ్యం.